వెల్కమ్ ఛానల్ ఓకే నా పేరు గూడు వెంకటేశ్వర్లు జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్లస్ వెంకటగిరి పిఓసి గతంలో కొంతమంది నా మీద కావాలనే బురదరు పార్టీకి కొద్ది రోజులు దూరంగా ఉండబడటం జరిగింది కానీ ఉదయాన్నో నాలుగు గంటలప్పుడు మహాతల్లి శ్రీ కోలేరమ్మ కల్లోకి వచ్చి నువ్వు నా గురించి ఏమీ మాట్లాడటం లేదు కొద్దిగైనా నువ్వు మాట్లాడాలి కదా ఈ విధంగా నాకు అన్యాయం జరిగింది ఉండి రాబడి చాలా తగ్గిపోయింది భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు నువ్వు కనీసం ఈ నుంచి నుంచైనా సరే కొంత ఈ గోల్ కోసం పనిచేయమంటూ జరిగింది మా తల్లి అతని కళ్ళలో కనపడటం నాకు చాలా దర్శనం ఇచ్చింది ఎందుకంటే మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఆమె మాకు అప్పుడప్పుడు దర్శనమిస్తారు మేము నెలకో మూడు నెలకో పోలేరము ఖచ్చితంగా పెడతాం చాలామంది మా అన్న స్థానిక ఎమ్మెల్యే కురుగుల్ల రామకృష్ణ గారు ఆయనకి చాలా ఉంటుంది వెంకటగిరి మీద కానీ కొంతమంది దుష్ట శక్తులు ఏమి చేయి కాబట్టి గతంలో వైసీపీ ప్రభుత్వంలో జనసేన పార్టీ తరఫున బలంగా మాట్లాడటం పోలేరమ్మ జాతర గురించి తప్పుల్ని ఎత్తి చూపించడంలో జనసేన పార్టీ ముందుండింది కానీ కొన్ని కారణాల వల్ల ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు మా మీడియా మిత్రుల ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది వెంగడిగిరిలో నాకు యాభై సంవత్సరాలు ఈ యాభై సంవత్సరాల్లో పది సంవత్సరాల నుంచి ఒక జలసారి నలభై సంవత్సరాలలో ఇటువంటి జాతర అట్రప్లాపు జాతర ఇది ఇది నేను పోలేరామ భక్తుడిగా వెంగడిగిరి ప్రజల యొక్క మనోభావాలు అదేవిధంగా నా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఈ ప్రెస్ మీద పెడుతున్నాను ఎందుకంటే వెంకటగిరి జాతర గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పండుగ చేయడం దీనికి కొంత నిధులు కేటాయించడం అనేది చేశారు తర్వాత కొన్ని కారణాల వనవరామనెడ్డి వెళ్ళిపోవడం తర్వాత రామ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన తర్వాత అతను ఇప్పుడు పోల్చుకుంటే అతని ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జాతర జరిగిందని చెప్పి నేను చెప్పడం కాదు వెంకటగిరి ప్రజలు కూడా చెప్తున్నారు ఎందుకంటే ఆయన జాతర జరిపించినప్పుడు లక్ష యాభై వేలు పెట్టి టోకన్లు కొని అందరికి పంచాడు వీఏపీలు ఎక్కడా కూడా పేద ప్రజలు ఇబ్బంది పడాల ఎవరు ఇబ్బంది పడాల కానీ ఒక విఏపి పాసులు వివిఏపి పాసులు రద్దు అంటే దాని అర్థమేంటి జాతరకు రావద్దని అర్థం రద్దు అంటే రావద్దని అర్థం మీ ఇష్టప్రకారం ఒక్కొక్క వ్యక్తి వస్తే పదిహేను ఒక్క ఒక ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు పీస్ మీటింగ్లో నేను ఐదు మందితోనే దర్శనానికి వస్తారు వీఏపీలు కూడా ఐదు మందికే దర్శనానికి వస్తానున్నాడు ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క ఎమ్మెల్యే తరఫున పదిహేను కార్లు అడ్డదారులు ఒక సిస్టమ్ లేదు ఏది మన ట్రాఫిక్ సిస్టమ్ లేదు ఒకరు పాత బస్ స్టాండ్ నుంచి వస్తే ఒకరు ఈ పక్క నుంచి వచ్చారు అంటే రకరకాలుగా ఒక్క కారు పదిహేను మంది అంటే ఒక ఎమ్మెల్యే తరఫున కనీసం వంద మంది నుంచి నూట యాభై మంది దర్శనం చేసుకున్నారు అంటే పోలేరమ్మ ఉండికి గండి పడినట్టే కదా మూడు వందల రూపాయల దర్శనాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్న వాళ్ళు కూడా పోలీసులతో వాళ్ళు గొడవలు చేయడం జరిగింది ఇంకా పని వాళ్ళు ఉంటే వాళ్ళు సరే సక్రమైన మర్యాద గౌరవం అసలు యూ అని ఇలా దేవస్థానం యువ మనం ఏదైనా గవర్నమెంట్ మారినప్పుడు సిస్టమ్ మారుతూ ఉంటుంది ఒకటి ఎస్ఐ కావచ్చు సిహెచ్ కావచ్చు ఈఈఓ కావచ్చు ఎవరైనా సరే డిపార్ట్మెంట్ మారుస్తారు కానీ గత నుంచి ఈ ఏంటంటే అనే ఈవనే పని చేస్తున్నాడు మరి ఎందుకు పని చేస్తున్నాడు అర్థం మేము రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి పోలేరమ్మ లెక్కల జమా ఖర్చులు అడుగుతున్నాం కనీసం ఈ టైం కూడా అని చెప్పట్లే ఎవరికి ఎంత ఇస్తున్నారు అదేమంటే ఒక నోటీస్ పంపించి ఆ ఈ సెక్షన్ ప్రకారం మేము ఇవ్వకూడదు అని అంటున్నారు మీరు భక్తులుగా సెక్షన్ చెప్పేవాళ్ళు భక్తులుగా వసూలు చేస్తున్నారా ఉండేళ్ళకి లేదు కదా ఖర్చు అయిందని చెప్పట్లే పది లక్షలు పాట కార్చిరన్నారు మరి ఆ పది లక్షలు ఎవరు పెట్టుకుంటున్నారు దేవస్థానం నుంచి పెడుతున్నారా లేదా ఎమ్మెల్యే గారు పెడుతున్నారా ఎవరు పెడుతున్నారో అర్థం కావట్లే అంటే ఎక్కడ చూసినా గొడవలు ఎప్పుడు పోలేరమ్మ నగిరి గారు అంటేనే పోలేరమ్మ పోలేరమ్మ అంటే రాజా గారు కనీసం నాకు తెలిసి రాజా గారి ముందు కనీసం ఒక రెండు మూడు నిమిషాలైనా ఆమెను చూపిస్తారు కానీ ఈసారి ఎక్కడా లేదు ఇంకోటి ఏంటంటే చాట్ వేసేటప్పుడు ఇవన్నీ కూడా నేను చెప్పినాడు కదా భక్తులు నాకు మెసేజ్లో పెట్టినారు చాట్ వేసేటప్పుడు పదకొండు నుంచి పన్నెండు లోపల స్టార్ట్ వేయాల్సింది పన్నెండు ఐదుకో పన్నెండు ఒకటికి వేసారు చాట్ ఇప్పుడు మనము మనకి ఒక సాంప్రదాయం ఉంది ఆదివారం రోజు గట్టోత్సవం స్టార్ట్ అవుతుంది గట్టోత్సవంలో ఎంగడిగిరి జాతర వైభవంగా జరుగుతుంది కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు గట్ ఉత్సవం ఆదివారం జరుగుతుందని ఈవో ఎన్ని సంవత్సరాలు చేసి ఈవోకి తిరిగిన పోలీస్ పోలీసు వ్యవస్థను ఉపయోగించుకోకుండా గటుకి రోపాధిని పెట్టుకోకుండా యువకుల మీద పోలీసులు అత్యోత్సవంతో లాఠీచార్జ్ చేశారు కానీ మనం ఎస్పీ గారికి ధన్యవాదాలు చెప్పాలా చాలా వరకు క్రైమ్ రేటు ఎంగడిగిరిలో తగ్గిందని చాలా మంది చెప్తున్నారు ఎందుకంటే తిరుపతి ఎస్పీ గారు పర్యవేక్షణలో డిఎస్పీ గారు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు కానీ జాతరన్న తర్వాత కొన్ని జరుగుతాయి కానీ ఎప్పుడూ లేని విధంగా ఆరు గంటలకంత మన పెద్ద ఆలయం కాడ ఉండాలి రథం కానీ ఈసారి ఏడు గంటలకి ఆలయం దగ్గర ఉన్నది రథం ఎందుకంటే లేట్ అయిపోయింది కరెంటు లేదు దొంగలు బీభత్సం చేశారు చాలామంది పోలీస్ స్టేషన్లు వెళ్ళాక వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఎందుకు ఏ తలకాయ పనిచేయండి వందల మంది దర్శనాలు చేసుకుంటూ మళ్ళీ ఫేక్ ఐడి కార్డు ఫేక్ ఐడి కార్డు సృష్టించుకొని అవి ఇటు జోబీలో పెట్టేసుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోయేసి ఆటోలు కూడా ఇప్పుడు చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వందల మంది వేల మంది దర్శనాలు చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అదే విధంగా చేసుకున్నారు మన మున్సిపాలిటీ వాళ్ళు అదే విధంగా చేసుకున్నారు ప్రతి డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు ఉచితంగా పోలీసు పోలేరామ్మని దర్శనం చేసుకొని వాళ్ళ బంధువులు వాళ్ళ చుట్టాలు తీసుకుపోయి వెంగడిగిరి ప్రజలు ఎప్పటి నుంచో నమ్ముకున్న ప్రజలు వెంగడిగిరి ఏంటంటే అనగానే చుట్టుపక్కల చుట్టాలు పెంచుకొని వాళ్ళు ఏదో టయానికి అన్నీ వండి రెడీ చేసి దేవుణ్ణి చాలా మంది ఇచ్చుకుంటారు వెంగు ఎవరు బయట వాళ్ళు ఎక్కువ మంది చూస్తారు వెంగళగిరి వాళ్ళంతా రోడ్డు మీద చూస్తారు ఎందుకంటే ఆ అవుట్ వేసేటప్పుడు నాలుగు గంటల దాకా భోజనాలకు వస్తుంటారు బంధువులు అందరూ కూడా కనీసం సాంప్రదాయ సాంప్రదాయాలు అంటున్నా నాకు అర్థం కావట్లా తుంగలో సాంప్రదాయాలు ఈ అవుట్లు కూడా వేయలేదు బాలా సంచారం కూడా ప్రాంతంలో అమ్మవారిని ఎత్తడం అనేది నేను ఇప్పుడే చూస్తున్నాను ఇంట్లో నుంచి బయట రావాలంటే ఎవరైనా ముందు మూడు అవుట్లు చూసుకొని ఇప్పుడు ఎత్తతారు అనుకున్నప్పుడు బయట వచ్చేవాళ్ళు కానీ ఎక్కడ ఇంత ఘోరంగా ఈసారి జాతర ఎందుకు జరిపించిందో జరిపించారో నాకు అర్థం కావట్లే ఇంత అధ్వానంగా ఇంత ఘోరంగా అమ్మవారు సమ్మన సాయి కృష్ణ గారు చాలాసార్లు చెప్పారు కొమ్మరింటి కాడ అమ్మవారిని తయారు చేసినప్పుడు ఎవరు కూడా చూడకూడదు మంచిది కాదని చెప్పుకున్నాడు ఆయన ఒక సందర్భంలో అక్కడికి వెళ్ళి అమ్మవారి గెడ్డం పట్టుకోవటం అమ్మవారి ఫోటోలు తీసి యూట్యూబ్లో పెట్టడం దర్శనాలు చేర్చుకున్నారని చెప్పటం అసలు ఆడపడుచు కొమ్మరాళ్ళు ఇంటి ఆడపడుచు సాకుల వాళ్ళ ఇంటి కోడలు వాళ్ళ ఇంటి కానీ సాధన తెచ్చేదాకా ఇక్కడ ఎత్తకూడదు కానీ వీళ్ళే ముందు వెళ్ళి సారి సరి ఇచ్చారు మంచిది తప్పులే గడ్డాలు పట్టుకోవటం ఏది ఈ ఘోరము అసలు చాలామంది వెంగడిగిరిలో చాలామంది చర్చించుకుంటారు ఈ విషయాలపైన ఇంకా అమ్మవారికి అసలు డ్యూటీలే లేవు రాత్రి ఎక్కడా కనబడలా డ్యూటీలు ఇంకొకటి ఏంటంటే మొన్న పీస్ మీటింగ్ నేను వచ్చా కానీ కొన్ని ఏదే అర్జెంటు బలవాళ్ళు వచ్చే కొన్ని మాట్లాడాలి మాట్లాడే వృద్ధులకి పిల్లలకి లేదా డెబ్బై సంవత్సరాల పైనండే వృద్ధులకి ఒక క్యూలైన్ ఏర్పాటు ఎందుకు చేయలేకపోయారు ఎంతమంది ఇబ్బంది పడ్డారు పిల్లలు వాళ్ళంతా గందరగోళంగా ఇచ్చేసారు ఇంకా బస్సులు ఆర్టీసీ జాతర అయిపోయింది అయిపోయిన తర్వాత ట్రాఫిక్ నియంత్రణ చేతులు ఎత్తేసారు పోలీసుని ఎక్కడా పెట్ల గంటల తరబడి ట్రాఫిక్ ఇబ్బంది సరే అయిపోయింది ఎప్పుడైనా కానీ ఇంతకుముందు జాతర జరిగితే ఆర్ఎం ఎంపీ ఆర్టీసీ ఎండి అందరూ వచ్చి పీస్ మీటింగ్లో కూర్చొని ఎన్ని బస్సులు రావాలని చెప్పి చెప్పేవాళ్ళు కానీ ఈసారి ఏం చేశారు బస్సులే లే ఏమంటే అనంతపురం శ్రీశక్తి సూపర్ సిక్స్కి పంపించాడు వచ్చేదానికి జనాభా ల్యాక్ సరే పోయేదేటప్పుడు ఏమైనా బస్సులు వస్తాయంటేనా పొయ్యేటప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ గందరగోళం బస్సులు లేకుండా చాలామంది ఇబ్బందులు పడ్డారు రాబడి ఎంత వచ్చిందని చెప్పుకుంటున్నారు రెండు వేల వైసీపీ ప్రభుత్వంలో ముప్పై లక్షలు ఉండే ఆదాయం వస్తే ఇప్పుడు ఇరవై మూడు లక్షలు ఇరవై నాలుగు లక్షలు వచ్చింది అంటే రాబడి ఎక్కడ వచ్చింది అంత నీళ్ళు ఎంతసేపు జాతరని ఈవో గారికి నేను మరీ చెప్తున్నా మా అన్న ఎమ్మెల్యే గారికి మరీ చెప్తున్నా ముందు ఆ ఇవోని మార్చితే జాతర ఇంకా బ్రహ్మాండంగా జరుగుతుంది నా ఇది ఎందుకంటే అతను ఏ రోజు లెక్క చెప్పాల గవర్నమెంట్ మారినప్పుడు మన ఈవోని కూడా మార్చుకునే పద్ధతి ఉంటుంది మరి మీకు ఆయన ఏం చెప్తున్నాడు ఆయన ఏమి ఇస్తున్నాడు మాకైతే తెలియదు మేము అడిగిన దానికి లెక్కలు చెప్పడు మేము అడిగిన దానికి సమాధానం చెప్పుడు ఈవో ఆఫీసులో మళ్ళీ సపరేట్గా వాళ్ళ ఉద్యోగస్తులకి వాసులు ప్రింట్ చేయించుకున్నారు కొంతమంది మీడియా మిత్రులకు అసలు పాస్ అయ్యే అంత ముందు ఫైవ్ క్లాస్ రమ్మ లేకపోతే మంది రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు మీ ఫ్యామిలీ తప్ప నలుగురు పోండి అని వెంకట కొంతమందికి ప్రముఖులకు ప్రముఖులకు ఫోన్ చేసి పిలిచి ముందు దర్శనం చేయించేవాళ్ళు పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు అంతకుముందు కానుకలు ఇచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసి ఈ మూడు గంటలకు రండి ఈ నాలుగు గంటలకు రండి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు అసలు అది లేదు నాకు తెలిసి రమ్మని గవర్నమెంట్ ఫ్యామిలీకి ఏమన్నా దత్తిచ్చేసారేమో అర్థం కావట్లే ఎందుకంటున్నానంటే ఆయనే నాలుగు సార్లు మూడు సార్లు ఆయనే చైర్మన్ ఆ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్ ఈ ప్రభుత్వం వచ్చినా ఆయనే చైర్మన్ అంటే తెలుగుదేశంలో నాయకులు లేరా లేదా జనసేన ఊడిపోవడంలో నాయకులు లేరా అంటే ఎందుకు లేరు నాయకులు వాళ్ళకి ఎందుకు ఇయట్ లేదు నువ్వు ఉంటే మీ తమ్ముడు ఉండే మీ కొడుకుండే మీరే నలుగురు ఉంట్రీ సప్రం బయట నేను చాలా జాతరలు చూసా నేను ఎప్పుడు పోలేను గుడికాడికి పోను మా షాప్ వాళ్ళు కూర్చొని చూస్తా ఏ రోజు చెప్పి బాగు ఎందుకంటే ఆడిపోయి ఆ పోరాలు చూడలేవు అనాభకుడికి పోయి దర్శనం చేసుకొని వస్తాడు ఎంగడీరులో పుట్టిపోయినోడు మనం పోలేము దర్శనానికి ఎంతోమంది టేకాయలతో కొన్ని వేల మంది దర్శనాలు చేసుకున్నారు ఒక కార్యకర్త కన్నా తెలుగుదేశం లాగా ఉంది కానీ ఒక్క కార్యకర్త అయినా సరే ఒక్క మామూలుగా నా ఒక్క మన వెంకడిగిరి ప్రజలు ఒక్కడైనా కానీ పోయి దర్శనం చేసుకున్నారు అంతా తెలుగుదేశం నాయకులు తెలుగుదేశం అవ ఎక్కడ చూసినా అదే ఎక్కడ చూసినా వాళ్లే ట్రాక్టర్లు వాళ్లే అసలు సిస్టమ్ ఉంది అసలు మీ మీరు డబ్బులు రాబడి పోలేరా మీకు ఇన్ని లక్షలు వచ్చింది మేము ఎంత బాగా చేయాలంటే రాబడి రావాలి కానీ మీ ఇష్టంగా అందరం ఉచితంగా విఏపీలు వివిఐ రద్దు రద్దులు మేము రద్దు చేసామని చెప్పి మీకు ఇష్టం వచ్చిన వాళ్ళంత వేల మందిని పంపించేసి కనీసం ఏడు వేల మంది రిటర్న్ వెళ్ళిపోయారు దర్శనం లేకుండా చేసుకోవాలా పునరాము దర్శనం మూడు వందల రూపాయలకు లడ్డీ ఇవ్వాలా క్వాలిటీ లేదు అది కూడా ఎన్నికైనా దాకిచ్చారు పదకొండున్నర దాకా లడ్డిచ్చారు మళ్ళీ లడ్డూలు లేవు ఇస్తే అందరూ సమానంగా చూడు లేకపోతే అసలు చూడపాక మిమ్మల్ని ఎవరు అడగలేదు కదా మూడు వందల రూపాయల దగ్గర లడ్డీ మన ప్రజలు అడిగారా పుష్పు కుంకుమని ప్రజలు ఏమైనా అడిగారా అడగలా ఇచ్చేవాడు అందరికి సమానం ఇవ్వాలా ఒక్క వెహికల్ వెనకల పదిహేను వెహికల్ విఐపిలు వచ్చారు అంటే పది మందులు నూట యాభై మంది వచ్చారు ఎక్కడ తోరం ఇది జాతర గంగనిగిరిలో గంగనగిరి జాతర బయటోళ్ళ జాతర మీరు కొనిచ్చండి టికెట్లు నైట్కి పది మంది వచ్చారు పదిహేను బంధువులకి నేను మూడు వందలు వంద రూపాయలు కొనిస్తా కొని అమ్మవారు ఆదాయం వస్తుంది మేము ఐదు మందిలో వస్తాం ఫ్యామిలీ అని చెప్పి వందల మందిని మీరు దర్శనాలు చేయించి ఇంత బోధమైన జాతర చేసి మళ్ళా దాన్ని సక్సెస్ అని చెప్పి చెప్పడం చాలా ఇదిగా ఉంది మేమంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని చూసి రోజు తెలుగుదేశం పార్టీకి కళ్యాణ్ గారిని చూసి ఆయన విజయాన్ని చూసి పార్టీ కోసం కష్టపడితే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సిద్ధాంతాలని చంద్రబాబు గారి ఆశయాలని సిద్ధాంతాలని వెంకడిగిరి నియోజకవర్గంలో తొంగలో దొరకదు ఎవుని కూడా పట్టించుకోకుండా ఒక పీస్ మీటింగ్ అంటే సమాధానం చెప్పకుండా వాళ్ళ వాళ్లే కానీ డబ్బు కొట్టుకున్నట్టు వాళ్ళు పుగ్డుకోవటం నువ్వు మీరు జాతర నిబద్ధత చేయాలి గతంలో ఏం చెప్పాడు హైడ్రాలిక్ రథం చేస్తున్నాను అన్నాడు ఈ సంవత్సరం హైట్రాలికి రథం అన్నాడు అసలు హైట్రాలికి రథమే లేదు మీ ఫ్యామిలీ ఫ్యామిలీ దర్శనం చేసుకుంటే వెంకటగిరిని దర్శనానికి వచ్చిన ప్రజలు ఏమైపోవాలా పేద ప్రజలు ఏమైపోవాలా ఇంత బాగమైన జాతర ఎప్పుడు జరగలేదు ఇప్పుడైనా కానీ ఈవో గారు తెలుసుకొని ప్రజలకి అసలు ఏమొచ్చిందో ఎంత పోయిందో లెక్క చెప్పండి నేను అడుగుతున్నా ఇంకా చెప్పకపోతే పోదే రమ్మలో చూసుకుంటుంది నా కల్లో కనపడింది రాత్రి నీకు కూడా కల్లో కనపడతాను అంటే ఇంకా అంతగా నేను చేయదు ఇంత భారమైన జాతర ఫెల్డ్ జాతర ఇంతవరకు ఎంగి చేతిలో జరగలేదు ఇంకా జరగబోదు కూడా అనుకుంటున్నా మీడియా మిత్రుల ధన్యవాదాలు